సూర్యకి డాక్టర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. పోలీసులు బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అసలు ఎంత సిగ్గుచేటు, ఆ ఇన్స్పెక్టర్ స్పృహ కోల్పోయి రోడ్డు పక్కన పడి ఉంటే మన కానిస్టేబుల్స్ చూసి మరీ తీసుకువచ్చారు. మనకే ఇలా దిక్కు దివాణం లేకపోతే ఇక సామాన్య ప్రజల్ని అయినా మనల్ని ఇంకెవరైనా కా ఎవరు కాపాడతారు అని ప్రజలు నిలదీస్తే మనం తలెక్కడ పెట్టుకోవాలి, ఏంటి ఇంత ఘోరంగా తయారైపోయింది అని ఇన్స్పెక్టర్ మిగతా పోలీసుల్ని అరుస్తూ ఉంటాడు. నేనే సార్ చూసి ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేసింది అని ఒక కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. అదే కదా మరి నేను కూడా చెప్తున్నది, ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని ఇన్స్పెక్టర్ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. ఇప్పుడు మా సూర్యకి ఎలా ఉంది డాక్టర్ అని అడగడంతో అతనికి చాలా గాయాలయ్యాయి, సున్నంలో ఎముకలే కనిపించకుండా కొట్టారని చెప్తారు చూడండి, అంత దీనంగా ఉంది అతని పరిస్థితి, అన్ని గాయాలైపోయాయి, ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ అని మాత్రమే చెప్పగలను, కోలుకోవడానికి మాత్రం చాలా టైం పడుతుంది అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళి ఏంటి సూర్య ఇప్పుడు ఎలా ఉంది అని పోలీసులు అడుగుతూ ఉంటే అప్పుడే భూమి దూరం నుండి ఇదంతా వింటూ ఉంటుంది. ఇప్పుడు పర్వాలేదు సార్ అని సూర్య చెప్తూ ఉంటాడు. అసలు ఎవరు నిన్ను కొట్టింది? వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే నేను వాళ్ళని అస్సలు వదిలిపెట్టను, నన్ను చంపేయండి అని వేడుకునేలా చేస్తాను. నువ్వు మీ అన్నయ్య కేసు సాల్వ్ చేయడం కోసం ట్రాన్స్ఫర్ చేయించుకొని మరీ ఇక్కడికి వచ్చావు, ఇప్పుడేమో నీ పరిస్థితి ఇలా ఉంది, చూస్తుంటే నాకే చాలా బాధగా ఉంది. చెప్పు సూర్య చెప్పు, నిన్నెవరు ఇంతలా కొట్టింది అని ఇన్స్పెక్టర్ నిలదీస్తూ ఉంటాడు. ఏమని చెప్పను సార్ అని సూర్య అంటూ ఉంటాడు. అదేంటి ఇలా మాట్లాడుతున్నావు అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే నన్ను కొట్టింది ఎవరో ఎందుకు కొట్టారో నాకు అర్థం కావటం లేదు అని సూర్య చెప్తూ ఉంటే భూమి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఏమిటి సూర్య, నిన్ను కొట్టింది ఎవరో నీకు కూడా తెలియదా, అలా ఎలా అని ఇన్స్పెక్టర్ నిలదీస్తూ ఉంటాడు. సార్ వాడెవడో కానీ వెనక వైపు నుండి వచ్చి నా తలపై కొట్టాడు. మొదటి దెబ్బకే నేను స్పృహ కోల్పోయాను. స్పృహ కోల్పోయిన తర్వాత నన్ను ఇంతలా కొట్టాడని ఇప్పుడు స్పృహ వచ్చిన తర్వాతే నాకు అర్థమవుతుంది అని సూర్య చెప్తూ ఉంటాడు. Very bad Surya, very bad. అసలు అక్కడ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కూడా లేవంట, ఎవడైంది కనుక్కోవడం ఇప్పుడు ఎలా అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. మీరేమీ టెన్షన్ పడకండి, బాధపడకండి సార్, నన్ను ఎవరు కొట్టారో నేను నిదానంగా తెలుసుకుంటాను. మీరు పెద్దవారు, నన్ను ఇలా వచ్చి పరామర్శిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని సూర్య చెప్పడంతో టేక్ కేర్ సూర్య అంటూ వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోతారు. కేపీ చెర్రీ ఇంటికి రాగానే అమ్మ నక్షత్ర ఆ గుమ్మడికాయతో దిష్టి తీయమ్మా అని మీరా దగ్గర ఉండి తీయిస్తూ ఉంటుంది. నువ్వు చనిపోయావనుకొని మీరాకి పసుపు కుంకాలు కూడా తీయించేసి తెల్ల చీర కూడా కట్టించేశాము అని బామ్మ బాధపడుతూ ఉంటే మీరు తిరిగి వచ్చేశారు కదా, నాకు అంతే చాలండి అని మీరా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంటే చనిపోయాడు అనుకున్నాం కదా, అందుకే ఆ కార్యక్రమాలన్నీ జరిపించాల్సి వచ్చింది, లేకుంటే మనం మాత్రం ఎందుకు జరిపిస్తాం పిన్ని, అంతే కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి కేపీ అలానే చూస్తున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటే ఏమీ లేదు అపూర్వ గారు, బావగారు కనిపించట్లేదా ఏంటి అని చూస్తున్నాను అని కేపీ అడుగు అంటూ ఉంటాడు. డాడీ గదిలోనే ఉన్నారు మామయ్య, అంతే కదా మమ్మీ అని నక్షత్ర అంటే, అమ్మా నక్షత్ర ఒకసారి వెళ్ళి మీ నాన్నని పిలుచుకురా అని కేపీ అంటాడు. నక్షత్ర వెళ్ళి, అయ్యో డాడీ గదిలో లేరేంటి, ఇందాక గదిలోనే ఉన్నారు కదా మమ్మీ, ఎక్కడికి వెళ్ళిపోయారు అని అడుగుతూ ఉంటుంది. అన్నీ నన్ను అడుగుతున్నావేంటి, ఇన్ని రోజులు కేపీ ఉంటే ఆఫీస్ పనులన్నీ కూడా కేపీ చూసుకునేవాడు, ఇప్పుడు కేపీ లేకపోయేసరికి అన్నీ దగ్గర ఉండి మీ నాన్నే కదా చూసుకోవాల్సి వస్తుంది, ఏదో అర్జెంట్ పని మీద వెళ్ళి ఉంటాడులే అని అపూర్వ అంటుంది. అనుకున్నాను నేను వచ్చేసరికి ఆయన ఇంట్లో ఉండడని అనుకున్నాను అని కేపీ అంటాడు. మీరెందుకు మామయ్య అలా అనుకున్నారు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఏ నక్షత్ర, ఇప్పుడు ఎందుకు ఆ మాటలన్నీ మాట్లాడుతున్నావు, మీ డాడీ ఏదో పని మీద వెళ్ళుంటాడులే, ఇప్పుడు రాక రాక కేపీ వచ్చాడు, ఏంటి మీరా తీసుకువెళ్ళి భోజనం వడ్డించు అని అపూర్వ అంటూ ఉంటుంది. అవును నేను వడ్డిస్తాను, ఆయనకి కడుపు నిండా భోజనం పెడతాను, కానీ నేను అడిగేదానికి సమాధానం చెప్పాలి. ఏంటండి నేనన్నా నా పిల్లలన్నా మీకెందుకంత కోపం, ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు, ఎందుకు మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలనుకున్నారు, దానికి సమాధానం చెప్పండి అని మీరా ఏడుస్తూ నిలదీస్తూ ఉంటుంది. మీరా నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో అస్సలు అర్థం కావటం లేదు, ఇప్పుడు భోజనం పెట్టకుండా ఈ మాటలేంటి, అయినా శోభాచంద్ర అక్కని చంపాలనుకుని ఆ నిందంతా కూడా కేపీ మీద పడింది కదా.